ఇప్పుడు ఇంత చేసినా నేను, మీరు నా గురించి అసలు నా టాపిక్ ఎందుకు తీస్తారు మీరు? imran Anna ఏమో అని చెప్పి నా గురించి చెప్పిండంట.
ఇంకా మారవా నువ్వు?
నువ్వు ఒట్టు గిటు ఒట్టు గిటు
ఈ మీద ఒట్టానా?
ఒట్టులు గిట్టలు లేక భయ్. ఇప్పుడు అన్నా అని చెప్పేసి అని
అన్నా ఇగో నా కొడుకు చచ్చిపోయినా, నా కొడుకు చచ్చిపోయిన మీద ఒట్టానా కావాలంటే?
అరే ఆ మాటలు మాట్లాడు, కొంచెం కొడతా నేను. ఏం మాట్లాడుతున్నావురా?
నా ప్లీజ్ అన్నా.
అరే పోరా, ఫస్ట్ వెళ్ళిపోయి అన్న, పోతావా?
అరే ఓ సారీ అన్న.
అద్దం మళ్ళీ కొట్టేయాలా అన్నా నువ్వు?
ఓని ఆయే ఓని అన్న.
జరుగు జరుగు. Welcome back to Pareshan Boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే DJ Karthik, Sanjana వీళ్ళందరూ తెలుసు కదా. సో కొన్ని రోజుల నుంచి నేను వాళ్ళు నా దగ్గరకు వస్తే సరేలే వీళ్ళకి ఏం కరెక్ట్ గైడెన్స్ లేదు, మనం ఒక మంచి దారిలో తీసుకోదాం, ఒక మంచి పబ్లిక్లో ఒక మంచి పేరు అనేది తీసుకొని వద్దాం అన్నట్టు నేను వాళ్ళకి రమ్మని చెప్పినా. కానీ ఆడ ఏమవుతుందంటే బయట పోయినాక నా గురించి చెప్పడం అంటే డిస్కషన్ అవుతున్నాయి, నా గురించి టాపిక్లు వెళ్తున్నాయంట. అన్నెసెసరీ నేను ఎవరి గురించి నేను మాట్లాడా, బట్ నా గురించి ఇట్లా టాపిక్లు మాట్లాడుతుంటే కొంచెం నాకు గలీజ్ అనిపించింది. సో ఎవరి దగ్గర మాట్లాడిర్రు ఏంది అనేది వాళ్ళకు కూడా పిలుస్తున్నా, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా వస్తారు. సో వచ్చినాక వాళ్ళకి పెద్ద క్లాస్ తీసుకుంటా, మీరు ఒకసారి చూడండి, అప్పుడు చూసినాక మీకు అర్థమవుతుంది. వీళ్ళు చెప్పింది మాట వినకుండా అసలు నా గురించి ఎందుకు, నేను ఒక మంచి చేస్తున్నప్పుడు ఒక మంచిగా ఉంటే బాగుంటుంది, అన్నెసెసరీ నా టాపిక్ తీస్తే బాగుండదు కదా. సో వాళ్ళకి ఫోన్ చేయి, నేను చేస్తాను.
అందరూ బాగుండాలి.
అన్నా ఏడున్నారన్నా?
ఇక్కడే ఉన్నా, పక్కనే ఉన్నా అన్న.
ఉన్నాడా కార్తీక్ గాడు?
ఉన్నాడన్నా.
వానికి అన్నా?
ఇది చెప్పానా?
అరే నువ్వు ఫోన్ లేపురా నాయనా, నువ్వు ఫోన్ ఎందుకు లేపుతలేవు? ఏడికి రా, జల్లిరా జల్లిరా, నువ్వు రా,
ఏమైనా
నువ్వు రారా, నేను చెప్తా. చెప్పినా కదా, మళ్ళీ ఏమైంది కొత్తగా అడుగుతావు, రా జల్లిరా,
వస్తున్నా, నాకు జర ఎందుకన్నా గరం అవుతున్నావు?
రా రా, గరం అవుతున్నావు అంటే నేను ఏం చెప్పాలా నీకు, రా.
వస్తున్నా.
20 minutes later.
ఇప్పుడు నేను ఎప్పుడైనా నీ గురించి ఏమైనా మాట్లాడినా బయట?
ఏమైందన్నా?
ఏమైంది అంటున్నావు ఇంద్రా?
ఏమైందన్నా?
ఏమన్నాడు చెప్పానా?
చాలా అన్నాడు అన్న, చాలా అన్నాడు.
నీకేం అవసరం ఇంకా పిలిచి నువ్వు అది చేయనీకి?
ఇవాళనే రీల్ చేస్తా అంటే కలిసినా నేనేం చేసినా?
మళ్ళీ ఎందుకు చెప్పినావు నువ్వు?
ఏం చెప్పినా నేను అసలు నాకే అర్థమవుతలే.
ఏం చెప్పిండు చెప్పు.
అరే అన్న ఆయనే ఫోన్ చేసిండు అన్న,
ఇట్లా చెప్పడం కరెక్టా?
ఏం చెప్పిండన్నా?
ఏం చెప్పిండు అడుగు, ఏం చెప్పిండు చెప్పు.
ఆయనే ఫోన్ చేసిండు అన్న నాకు, నేను చేయలేదన్న.
అంటే ఇట్లా చెప్పడం పద్ధత?
నేను చెప్పలే అన్నా, నాకేం అవసరం?
imran Anna ఏమో అని చెప్పి నా గురించి చెప్పిండంట.
ఇంకా మారవా నువ్వు?
ఏమేమో గలీజ్గా చెప్పిండంట imran Anna గురించి.
ఏం చెప్పిండన్నా?
ఆహా, మీరు ఒక మాట చెప్తా,
ఏం చెప్తావంటే
ఎట్లా నమ్ముతావనా?
ఆగు ఒక మాట. మంచి గురించి మీకు పిలిచిన, మీరు వచ్చిర్రు, నేను వచ్చినానా మీరు వచ్చిరా నా దగ్గరికి?
నేనే వచ్చినానా?
ఎందుకు అన్నా మాకు ఇట్లా అయింది, మా మా
అయిందన్నా ఇట్లా ప్రాబ్లం అయింది, సపోర్ట్ చేయను ఎవరు లేరు ఇప్పుడు సపోర్ట్ చేయనీకే నన్ను వచ్చిన.
నా చెప్తే సరే రా అని చెప్పి అది చేసిన. సరే మీకు ఒక మంచి దారిలో మీకు కరెక్ట్ గైడెన్స్ లేదు, పేరెంట్స్ సపోర్ట్ లేదు, నేను ఏమైనా ఉంటే నేను మాట్లాడతా అది చేస్తా అని చెప్పి నేను చెప్పిన. ఇప్పుడు ఇంత చేసినా నేను, మీరు నా గురించి అసలు నా టాపిక్ ఎందుకు తీస్తారు మీరు?
నేనేం చెప్పలే అన్నా, నాకేం అవసరమే లేదు. నేను చెప్తానా అన్నా?
ఆయన చెప్తుండు కదా, ఏం చెప్పిండు చెప్పానా నువ్వు? అన్నా నువ్వు ఒకటి కరెక్ట్ ఒకటి చెప్పు, నువ్వు ఏం చెప్పిండు అది నాకు ఫోన్లో ఏమన్నావు అదే చెప్పు.
చెప్పాడన్నా అన్న నువ్వేమన్నావు?
ఏ
ఏం చెప్పినా నేను? నువ్వు ఏం మనిషివా, నీకు అర్థమవుతుందా అసలు?
ఏ ఊక
భయపడేది ఏం లేదన్నా, నువ్వు ఫోన్లో ఏం చెప్పినా అది చెప్పేసి డైరెక్ట్ సీదా.
చెప్పు, మజాక్ కాదు. నేను ఎందుకు శ్రావణ్ పిలిచిన?
అన్న ఏం లేదన్న, నీ గురించి Bad Ga మాట్లాడాడు అన్న, నాకు ఇట్లా ఆగం చేస్తున్నా అని చెప్పేసి ఏదేదో చెప్పిండు అన్న.
అదే ఏమన్నాడు? ఆగం చేస్తున్నా. నేను ఏం ఆగం చేసినారా నీకు?
అన్నా నీకెప్పుడు చెప్పినా నేను?
అన్న రికార్డింగ్ కూడా ఉంది కావాలంటే.
రికార్డింగ్ వినిపి గమ్మునున్నా నువ్వు దమాక్ ఖరాబ్ చేయకు మళ్ళా నువ్వు నాది.
ఎందుకన్నా మళ్ళీ పరిశాన్ అవుతావు నువ్వు మళ్ళా. ఏ ఊకారు చూడు అన్న, ఇప్పుడే రేజ్
ఆయన మీద ఎందుకు కోరుతున్నావు?
నువ్వు ఆయన మీద ఎందుకు కోరుతున్నావు?
ఆయన మీద ఎందుకు నువ్వు మాట్లాడినా మాట్లాడినా అని చెప్పాలి కదా.
అవనా మళ్ళీ నేను ఏం చెప్పలే, ఆయన చెప్పిందన్నా నమ్మేస్తావా అన్నాను?
చూడు
వీళ్ళు ఉండేనా అప్పుడు?
అసలు
చూడు, ఇల్లు లేరన్న, ఇల్లు లేరు.
వీళ్ళు ఇప్పుడు ఇట్లా మాట్లాడడం కరెక్టా?
నాకు తెలియదు అన్న ఇవన్నీ. అసలు నేను ఇట్లా మాట్లాడాడు అనుకుంటున్నా.
నేను చాలా బాధపడ్డానా ఇట్లా అన్నందుకు.
నేను ఎక్కువ ఎందుకు
అన్నా ఆయన చిచ్చులు పెడుతున్నా ఆయనే.
నేను ఎందుకు ఇంతగానో మీకు సపోర్ట్ ఇస్తా తెలుసా?
ఓర్రి
ఇగో కేవలం ఈమె వల్ల.
అవనా నాకు తెలుసు.
ఎందుకు? అరే చిన్నపిల్ల,
నీకేం అవసరం వచ్చింది ఆయనతో?
నేను కూడా ఆవిడ ముఖం చూసి ఏం చెప్పాను,
అసలు నేను ఏం చెప్పలేమమ్మా, నేనెందుకు చెప్తా చెప్పు.
మరి ఆయన చెప్తుండు కదా, ఎందుకు చెప్తుండు?
ఆవిడ ముఖం చూసి నేను అన్నీ చెప్పలేదన్న, ఇంక చాలా అన్నాడు నీ గురించి.
అది ఎంతవరకు కరెక్ట్ రా? నాకు ఎంత బాధ అనిపిస్తుంది నువ్వు చెప్పు. ఇట్లా చేయొద్దురా, నువ్వు ఎందుకు చేస్తావు ఇట్లా?
అరే నేను చెప్పలే అన్నా, అన్నా ఆయన మొత్తం కావాల్సుకొని చెప్తుండు అన్నా, దమాక్ ఖరాబ్ అవుతుంది మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోను
అన్న నాకు అన్నా నేనే
నువ్వు అయినా అయ్యో ఆయన మీద ఎందుకు కోపం అవుతున్నావు?
నా. అరే అన్నీ చెప్పి చిచ్చులు పెడుతున్నా ఆయనే,
ఏం చిచ్చులు పెడుతున్నావు?
ఏదో నాకేం పని
ఈయననే చేస్తుండు అన్ని.
నీకేం?
లేదా చుచ్చులు పెట్టడానికి?
గంగు నేను ఇప్పుడు నేను చెప్తున్నా గంగు అట్లా.
ఆయన ఫోన్ చేసి చెప్పిండు మళ్ళా, నాకు కూడా నమ్మైపోతుంది అయింది. అట్లా చేసినావు, అట్లనే చేసినావు నువ్వు నిన్న, అట్లా చెప్తుండే
అయ్యా గంగు నువ్వు కూడా నమ్ముతున్నావు గంగు నన్ను.
నువ్వు ఫస్ట్ అట్లా చెప్పొద్దు అని చెప్పాలి కదా, నువ్వు కూడా అన్నకి వెళ్ళి చెప్పడం
ఆయన.
చెప్పొద్దు అని లోపలే చెప్పేశాడమ్మా, ఇంక నేనేం చెప్పాలా?
కరెక్ట్ కాదు కదా.
ఇక ఆయనకి చెప్పేసి నాకు బాధ అనిపిస్తుంది అన్నానంటే అన్న గురించి బ్యాడ్గా మాట్లాడు.
ఏమన్నా ఉంటే నువ్వు అన్నతో చూసుకోవాలి కానీ నువ్వు మందికి పోయి అందరికీ అన్న ఇట్లా దూస్తాలు చేస్తే ఎట్లా?
అరే నేనెందుకు చెప్తానా అన్న, నువ్వు కూడా నన్ను అంటున్నావేమో అన్న శ్రవణ్ అన్న.
అరే ఇప్పుడు మన అందరికీ హెల్ప్ చేసింది అన్ననే కదా భయ్.
ఇగో ఒక మాట చెప్పాలా? ఇప్పుడు ఒక మాట చెప్తా, డైరెక్ట్ వెళ్ళిపో, అవసరం లేదు, కోపం తెప్పియను, అర్థమైందా?
అన్నా వద్దన్నా, సపోర్ట్ చేయనా ప్లీజ్ అన్నా.
అన్నా నువ్వు కూడా వెళ్ళిపో. ఆహా నువ్వు అట్లా మీదికి రాకు, మంచిగా ఉండదు, వెళ్ళిపో అన్నప్పుడు
అన్న చెప్పినందుకు సారీ అన్న.
అసలు ఏం
అన్నా
అన్నా నువ్వు చెప్పినా అంటే అన్నా ఏం తమాషా నేను నువ్వు ఒట్టు గిటు
అడుగుమమ్మ, ఇది మమ్మీ కొట్టానా
ఇగో ఒట్టులు గిట్టలు లేక భయ్, ఇప్పుడు అన్న
ఒట్టు గిటు
అన్నా? ఇగో నా కొడుకు చచ్చిపోయినా, నా కొడుకు చచ్చిపోయిన
అని చెప్పేసి ఆయన చెప్తుంటే నువ్వు అట్లా.
అరే ఆ మాటలు మాట్లాడు, గుంజ కొడతా నేను.
మీద కొట్టానా కావాలంటే?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? చెప్పలే అంటున్నావు, ఆయన చెప్పిండు అంటున్నావు, మళ్ళీ నేను ఎవరిని నమ్మాలా?
అరే నేను చెప్పాలి అన్నా, నిజంగానా నేను చెప్పాలి అన్నా. నువ్వు ఎందుకన్నా ఇట్లా?
అరే నాకేం పని లేదా అన్న? నువ్వు చెప్తానే కదా నేను అన్నకి చెప్పింది, మళ్ళా నువ్వు అట్లా అంటావు.
అసలు నేనేం చెప్పినావా? నేనేం చెప్పినా చెప్పు.
రికార్డింగ్ వినిపించాలన్నా?
ఒర్రుతున్నావు ఎందుకు రా భయ్? ఇక్కడ నలుగురు ఉంటారు, ఎందుకు ఒర్రుతున్నావు నువ్వు?
మళ్ళీ చెప్పకముందు చెప్పినా అంటుండు.
చెప్పలేదంటున్నాను. అసలు ఆయనను ఎందుకు కలిసిన?
అరే ఈయన మెసేజ్ చేసి ఇన్స్టాగ్రామ్ లా.
అరే కాముష్ వెళ్ళిపోర్రి, మంచిగా ఉండదు, వెళ్ళిపో.
ఇప్పుడు అన్న హెల్ప్ చేస్తున్న కాబట్టి రావాలి కదా నువ్వు, ఆయనను కలిసి నువ్వు
మంచిగా చెప్పినప్పుడు వినాలా.
నా ప్లీజ్ అన్నా.
అరే పోరా ఫస్ట్ వెళ్ళిపో.
వెళ్ళిపోనా.
అరే ఓ
అరే కార్తీక్ పోరా.
అన్నా పోతావా? అద్దం మళ్ళీ కొట్టేయాలా అన్నా?
అన్నా సారీ అన్న.
నువ్వు
ఓని ఆయే ఓని అన్న
జరుగు జరుగు
అన్నా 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 అన్నా
వద్దనా అన్నా,
తమాషా చేస్తురా మీరు? పో వెళ్ళిపో, పో వెళ్ళిపో అన్నప్పుడు వెళ్ళిపో, పో
నా ప్లీజ్ అన్నా. అన్నా
అన్న ఏందన్నా ఇది?
పో అన్న వెళ్ళిపో వెళ్ళిపో, అవసరం లేదు వెళ్ళిపో.
ఏందన్నా కారు అద్దం వాళ్ళు కొడితే ఎట్లా అన్నా?
చెప్పు చెప్పే, ఇంకా చెప్పే ఏముందన్నా చెప్పు అన్నా, ఏమైంది చెప్పు.
ఏం నిజంగా చెప్తున్నా ఏం?
వీని ముఖం చూడు టెన్షన్ అయిపోయింది. అసలు ఏం లేదు, ప్రాంక్ చేసినా నేను, కార్ అద్దం ముందే వలిగింది. అరే ఏడుస్తున్నా ఎందుకురా?
సారీ బాబాయ్, బాబాయ్ సారీ
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
పరేషాన్ బాయ్స్ దగ్గర వచ్చినప్పుడు అందరు పరేషాన్ చేస్తాం. ఆయన ముందే చెప్పిండు కార్ అద్దం మలిగిపోయింది అంటే నేను ఈ ప్లాన్ చేసిన అన్నా, నువ్వు ఒకసారి కార్తీక్ దగ్గరకు పో అన్న, మన దగ్గరకు పోయి ఇట్లా నార్మల్ ఏదో ఒకటి మాట్లాడి మనం సెట్ చేసి అదే టైంకి నువ్వు ఇట్లా అన్నావు అంట అదే అని చెప్పి మీకు బండి ఎక్కి రమ్మన్నా. అర్థమైందా? నువ్వు షాక్ అయినావా అమ్మా?
మస్తు భయం వేసింది నాకైతే, ఏమవుతుందో అనుకున్నా, సీరియస్ అవుతుందో.
సో ఏం లేదు, పరేషాన్ చేసిన టెన్షన్ పడకండి. సో గాయస్ చూసిరు కదా, ఇదంతా ప్రాంక్, మీరు సీరియస్
అరే.
అన్న.
అనుకోగల.
నేనేమైపోవాలి, నేనేమైపోవాలి?
ముందెనక
దా ఏపిస్తుందా అంటే గ్లాస్ ముందటికెళ్ళి పలిగి ఉండే, సో అట్లా అని చెప్పి. అండ్ నీ ఛానల్ పేరు చెప్పు.
సో మనది వచ్చేసి బిల్డప్ బాబా యూట్యూబ్ ఛానల్ అనమాట. ఏయ్, నీకు బాధ వస్తే దేవుడి దగ్గరికి వెళ్తారేమో, నాకు బాధ వస్తే imran Anna దగ్గరికి వెళ్తారా? తెలుసు కదా, బిల్డప్ బాబాయ్ అంటారా బాబు.
ఒక్కడేనాడు.
మనిషన్నాక పుట్టేసినాక ఏదో చెయ్యాలి, మనకొచ్చిందేదో నచ్చిందేదో చేస్తా ఉండాలి.
లే నేను అన్నా గ్లాస్ అలిగిపోయింది అన్న, గ్లాస్ చేంజ్ చేయడానికి పోతున్నా అంటే నేను అన్నా అప్పటికే ఏంటంటే నేను ఇస్తా పైసలు, నువ్వు వేయించుకో. సో ఎవరికి ఏమి ఇచ్చినా నేను సర్ప్రైజ్గా ఇస్తా కదా, సో కారద్దం నువ్వు వేయించుకో, నేను పైసలు ఇస్తా అని చెప్పి నేను వల కొట్టేసిన. ఓకేనా? చలో right, bye.
Thank you so much.